అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. చూస్తున్నారా, దోశ రవ దోశ అనేది వెజిటేబుల్ వేసి నిండుగా ఇలా చేసామండి. మంచి టేస్ట్ అండి. అసలు చట్నీ లేకపోయినా కానీ సరే ఈ రవ దోశ అనేది తినేయచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇలాగంటే ఇలా కదిలిపోతుంది. ఎలాగనే చేశాను అనేది అయితే ఇంకా లాంగ్ వీడియో పెడుతున్నానండి. చూడండి పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చాయో. నచ్చిన నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి. ఈరోజు అయితే ఇంకా మనము మంచి స్నాక్స్ అంటే ఇంకా టిఫిన్ చేస్తున్నామండి. స్నాక్స్ టైపు టిఫిన్. ఇది ఈవినింగ్ అయినా పని పర్వాలేదు, లేదంటే ఇంకా మనకు మార్నింగ్ అయినా పర్వాలేదు. ఈ టిఫిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది అనమాట. మనం ఏమేమి తీసుకున్నాము, టమోటా తీసుకున్నాము, ఉల్లిపాయ తీసుకున్నాము, పొటాటో తీసుకున్నాము, క్యారెట్, మిర్చి, కొత్తిమీర, కొద్దిగా రవ, బొంబాయి రవ. సరేనా? ఇప్పుడు ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. మనము ఒక చిన్న కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకున్నాము. ఈ బొంబాయి రవ్వని ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ అనేసి ఒకసారి బాగా కలుపుదాము. ఇప్పుడు ఒక బంగాళదుంపని తీసుకొని మనము ఒక మిక్సీ జార్లో చిన్న కటింగ్ చేసేసి పేస్ట్ చేద్దాము మెత్తగా. కొద్దిగా దీంట్లో వాటర్ అనేది వేసి పలుకులు లేకుండా మెత్తని పేస్టు. ఇప్పుడు మనం నానబెట్టాం కదా, ఏదైనా డస్ట్ ఉంటే ఇంకా పై పైన అలా వాటర్ అనేది వంపిద్దాము. మరి సరిపోయినట్టుగా వాటరు, ఆనియన్, క్యారెట్, మిర్చి, టమోటా, కొద్దిగా కొత్తిమీర, బంగాళదుంపని పేస్ట్ చేసాం కదా లిక్విడ్ లాగా, ఇది కొద్దిగా సరిపోయినట్టుగా సాల్ట్. ఒకసారి బాగా కలిపేద్దాము.
కొద్దిగా లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసి ఒక్క రెండు నిమిషాల పాటు మంట తగ్గించేసి ప్లేట్ మూసేద్దాము, కవర్ చేద్దాము. చూస్తున్నారు కదా, మరి కొద్దిగా ప్యాన్ మీద మాత్రం కంపల్సరీగా కొద్దిగా ఆయిల్ అనేది ముందుగానే అప్లై చేయండి. అప్లై చేస్తే కానీ మనకు ఈ రవ్వతో చేసిన దోశ కదండి, అందుకనేసి కొద్దిగా ఆయిల్ అనేది మనకు అడుగును ఉంటేనే మనకు ప్యాన్కి అనేది అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. చాలా హెల్దీ టిఫిన్ అండి ఇది. చాలామంది ఉప్మా అంటే ఇష్టపడరు కదా, అందుకనేసి రవ్వ దోశ అనేది ఇలా చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా వెజిటేబుల్ వేసి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఒక కప్పుతోనే నేను ఇంట్లో ఇద్దరు ముగ్గురు తినేయచ్చు శుభ్రంగా. వేసిన తర్వాత మనం లైట్గా పైన ఆయిల్ అనేది కొద్దిగా ఇలాగా అప్లై చేద్దాము, ఎక్కువ లేకుండా తక్కువగా కవర్ చేసేద్దాం. ఇలా కవర్ చేసామనుకోండి నీట్గా ఉంటుంది అనమాట. అంటే ఆవిరి మీద బాగా ఉడుకుతుంది. మంట కూడా మనం ఇప్పుడు తగ్గించేద్దాము, హై వద్దు అసలు, మీడియం చాలా తక్కువ పెడతాం. మీడియం కన్నా ఇంకా కొద్ది తగ్గించినా పర్వాలేదు, ఎందుకంటే మనం వెజిటేబుల్ వేసాం కదా, అందులో బాగా కుక్ అవ్వాలన్నమాట. అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది దోశ. ఈ దోశ మీరు చట్నీ లేకుండా అయినా కానీ సరే తినేయచ్చండి. చాలా టేస్టీగా, పిల్లలకు కూడా చాలా మంచి హెల్తీగా ఉంటుంది. సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు, అంత చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా కవర్ చేసాం కాబట్టి మనకు బాగా అనేది పర్ఫెక్ట్గా చూడండి ఎంత బాగా ఇదేంది. ఇప్పుడు మనం జస్ట్ ఇలాగంటే కనుక చాలు కదిలిపోతుంది. కదలలేదు అనుకోండి, కొద్దిగా ప్యాన్తో మనం దోశతో కర్ర ఉంటుంది కదా, ఇలాగా జస్ట్ ఇలాగన్నాం అనుకోండి, అంచులు మనం ఇంకా ఏం ఇబ్బంది పడక్కర్లేదు, జస్ట్ ఇలాగంటే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, జస్ట్ అంచులు అనేది కదిలించండి. అంచులు ఒకటి కదిలిచ్చేసారు అనుకోండి మీరు శుభ్రంగా ఇలా తీసుకొని ఇలాగ వేసినా కానీ సరే మనకి ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా ఇలా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చక్కగా స్నాక్స్కి అయితే సూపర్ అండి. టిఫిన్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, ఎవరైనా కానీ సరే కొద్దిగా ఫేవర్ ఉన్న కూడా ఇలాగ వెజిటేబుల్ వేసి నీట్గా వండి పెట్టండి, చాలా బాగుంటుంది. చిన్న గ్లాస్ నిండా అంటే రవ్వ మనకు ఎంత డబ్బు అనేది అవ్వలేదు చూడండి.